Hi friends, welcome to Manasa Reviews 14. This is Manasa Pallavi. Friends, ఈరోజు అయితే మనం బ్యూటిఫుల్ వడ్డానం కలెక్షన్స్ చూసేద్దామండి. మన ఫస్ట్ వడ్డానం కలెక్షన్ వచ్చేసి ఇదండి. ఈ వడ్డానం కలెక్షన్ వచ్చేసి మనకు మ్యాట్ ఫినిషింగ్లో వస్తుందన్నమాట. మంచి హెవీ వర్క్లో ఉంది. నచ్చితే మాత్రం అసలు మిస్ చేసుకోకండి, తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ ఫెస్టివల్ సీజన్లో మనం అమ్మవారికి పెట్టడానికి అలంకరణ చేస్తాం కదండి. అమ్మవారికి శారీ కట్టించి అప్పుడు బాగా యూస్ అవుతుంది, మనం పెట్టుకోవడానికైనా బాగుంటుంది, చిన్నపిల్లలకైనా చాలా బాగుంటుంది. చాలా క్యూట్గా కూడా ఉన్నాయి మొత్తం కలెక్షన్ అంతా కూడా. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. సింపుల్ నుంచి గ్రాండ్ లుక్ కనిపించేంత వరకు వేరియేషన్స్లో నేను మంచి మంచి డిజైన్ కలెక్షన్స్లో తెచ్చేసాను. నెక్స్ట్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ వడ్డానం వచ్చేసి సూపర్ అండి. క్వాలిటీ వైజ్ కానీ ఎంత బాగుందో, డిజైన్ కానీ చాలా మంచి లుక్ అయితే ఇచ్చేస్తుంది. పట్టు శారీస్ మీదకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మవారు కూర్చున్నట్టుగా మనకి ఫ్రంట్ సైడ్ వస్తుందన్నమాట, డాలర్ లాగా. నెక్స్ట్ వైట్ బీడ్స్ తోటి హ్యాంగ్ అవుతూ ఉంటాయి. చుట్టూ అంతా కూడా మనకి డిజైన్ ఫ్లవర్ డిజైన్లో వచ్చిందనమాట. మంచి గోల్డ్ కలర్లో వచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగుంది, క్వాలిటీ ఆసమ్గా ఉంది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఈ కలెక్షన్ని అస్సలు మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో కలర్ అండ్ ఫినిషింగ్ అలాగే ఉందండి, అచ్చం అలాగే ఉంది. చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి నచ్చితే మాత్రం. నెక్స్ట్ ఇప్పుడు నేను చూపించబోయే ఈ వడ్డానం వచ్చేసి ఇది చాలా సింపుల్గా ఉంటుందండి. మొత్తం అంతా కూడా మనకి వైట్ స్టోన్ తోటి వచ్చిందనమాట. స్టోన్స్ అయితే మనకి మొత్తం అంతా కూడా మంచిగా షైనింగ్ అవుతున్నాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది మీరు చూస్తున్నారు కదా, నేను పక్కన డిస్ప్లే చేశాను. కాస్ట్ కూడా మనకి అండర్ 100 రూపీస్తోనే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోకండి. నచ్చితే మాత్రము ఎంత బాగుందో అసలు. మనం పెట్టుకోవచ్చు, సింపుల్గా ఉంటుంది. పిల్లలకి పెట్టినా కూడా చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ అయితే చూడండి ఈ విధంగా వచ్చింది ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుందండి. బ్యూటిఫుల్గా ఉంది, చాలా సింపుల్ లుక్గా ఉంది. మనం సింపుల్ శారీస్ వేర్ చేసినప్పుడు ఫెస్టివల్స్కి అలాగా చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు నేను చూపించబోయే ఈ వడ్డానం వచ్చేసి హార్ట్ సింబల్స్ తోటి మొత్తం అంతా కూడా కంటిన్యూ అయిపోయింది. మొత్తం అంతా కూడా ప్లెయిన్ అనమాట, స్టోన్స్ అలా ఏం లేదు. ఎక్స్టెన్షన్స్ కోసం ఇలా చైన్ ఇచ్చేసారు. మొత్తం అన్నింటికి కూడా మంచి ఎక్స్టెన్షన్స్ ఇచ్చేసారండి. మనం ఎటువంటి సైజు ఉన్నా కూడా హ్యాపీగా వెయిట్ చేయొచ్చు. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది కూడా మనకి అండర్ 100 రూపీస్ లోపలే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు నేను చూపించబోయే ఈ వడ్డానం కలెక్షన్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మనకి హాఫ్ బుట్టాస్ అనమాట. మొత్తం అంతా కూడా మనకి హాఫ్ బుట్టాస్ మోడల్లో వచ్చిందనమాట. మనకి హ్యాంగ్ అవుతూ మొత్తం అంతా కూడా వైట్ బీడ్స్ తోటి హైలైట్ చేశారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. వేసుకుంటే లుక్ వైజ్ చాలా సూపర్బ్ అంటే సూపర్గా ఉంది. పక్కన చూస్తున్నారు కదా, నేను వేర్ చేసి కూడా చూపిస్తున్నాను. మంచి ఎలిగెంట్ లుక్ తోటి ఉందన్నమాట. సూపర్ అండి, అసలు ఎంత మంచి కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి ఇటువంటి మంచి మంచి వీడియోస్ అండ్ మంచి షాపింగ్ కోసం.
నెక్స్ట్ ఈ కలెక్షన్ వచ్చేసి ఫ్రెండ్స్, ఈ వడ్డానము మొత్తం సెట్ ఆఫ్ 2 అనమాట. 2 వచ్చేసి ఒకే సెట్లో వచ్చేస్తుంది. ఇది మనకి డిజైన్ చూడండి, మొత్తం రౌండ్ డిజైన్లో మనకి గోల్డ్ బీడ్స్ తోటి డిజైన్ చేశారు. కింది వైపున గోల్డ్ బీడ్స్ హ్యాంగ్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి గోల్డ్ కలర్ క్లాత్ మీద ఇచ్చారండి. ఎలాస్టిక్ వచ్చిందనమాట, అడ్జస్టబుల్ కోసం అటువైపు ఇటువైపు కూడా మనకి ఎలాస్టిక్ తోటి ఇచ్చారు. నెక్స్ట్ ఇలా హుక్ టైప్ ఇచ్చారనమాట. మనం అడ్జస్ట్ చేసుకోవటానికి హుక్ ఇలా వేసేస్తే కనుక మనకి మెజర్మెంట్ చూసుకొని అలా సెట్ అయిపోతుంది అంతే. చాలా బాగుందండి. చైన్ కాదు, ఇలా హుక్ ఇచ్చారనమాట. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే మంచి కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోకండి. నచ్చితే మాత్రం మంచి ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా మంచి క్వాలిటీలో వచ్చేసాయి, అది కూడా అండర్ బడ్జెట్లో. ఈ కలెక్షన్ వచ్చేసి మనకి మిర్రర్స్ తోటి వర్క్ చేశారండి. గోల్డ్ క్లాత్ మీదనే మొత్తం అంతా కూడా మనకి బీడ్స్ అండ్ మిర్రర్స్ తోటి హైలైట్ చేసేసారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది కూడా మనకి ఎంత మంచి లుక్ క్రియేట్ అయిపోతుందో అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ పండుగలకి ఇటువంటి కలెక్షన్స్ సూపర్ అండి. అసలు నచ్చితే మాత్రం అసలు మిస్ చేసుకోకండి. చూడండి, దీనికి కూడా సేమ్ స్ట్రెచబుల్ కోసం ఎలాస్టిక్ ఇచ్చేసారనమాట. వీటికి కూడా ఇలా హుక్ ఇచ్చేసారు. మనకు కావాల్సిన మెజర్మెంట్లో మనం ఇలా హుక్ పెట్టుకొని వెయిట్ చేసుకోవచ్చు. పిల్లలకి పెట్టినా కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. చాలా అసలు ఎంత కంఫర్టబుల్గా ఉంటుందో, బాగా ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుంది. సూపర్గా ఉందండి. నెక్స్ట్ ఈ హిప్ బెల్ట్స్ వచ్చేసి ఇది 3 ప్యాక్ మొత్తం సెట్ వచ్చేసి 3 వచ్చేసింది అనమాట. ఒక ప్యాక్లో 3 వచ్చేసాయి అనమాట. ఇది వచ్చేసి మనకి గోల్డ్ కలర్లో ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది చూడండి. ఇవి గోల్డ్ కలర్ ప్లెయిన్లో వచ్చిందనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఎక్స్టెన్షన్ కోసం చైన్ ఇచ్చేసారు. ఈ బెల్స్ ఏమంటే మనం శారీస్ మీదకి బాగుంటాయి, ముఖ్యంగా ఫ్రాక్స్ మీదకి, చిన్నపిల్లలకి ఫ్రాక్స్ మీదకి అయితే సూపర్గా ఉంటుందండి. అలాగే మనం లాంగ్ ఫ్రాక్స్ వెయిట్ చేసినప్పుడు ఇటువంటి బెల్స్ వెయిట్ చేయడం వల్ల మంచి లుక్ అయితే క్రియేట్ అయిపోతుంది. ఇదైతే మనకి సిల్వర్ కలర్లో వచ్చిందండి. ప్లెయిన్లో సిల్వర్ కలర్ మంచి షైనింగ్ అవుతుంది. అసలు పెట్టుకుంటే లుక్ వైజ్ సూపర్గా ఉంటుందండి. లాంగ్ ఫ్రాక్స్ మీద పెట్టుకుంటే ఆ లుక్కే వేరే విధంగా, డ్రెస్ లుక్కే మారిపోతుంది. చాలా స్టైలిష్ లుక్ వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మన పిల్లల ఫ్రాక్స్ మీద కూడా చాలా మంచిగా సెట్ అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి మనకి రెయిన్బో కలర్స్లో మల్టీ కలర్స్లో వచ్చేసింది అనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. దీనికి కూడా మనకి ఎక్స్టెన్షన్ చైన్ అయితే ఇచ్చేసారు. సూపర్గా ఉంది చూడండి. పక్కన లుక్ కూడా యాడ్ చేస్తున్నాను నేను. That under budget. Don't miss it friends. Bye.